హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి పాతకాలపు వంట మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే యూట్యూబ్లో కూడా ఎక్కడా లేని రెసిపీ అండి. చూడడానికి పులిహోరలా కనపడిన పులిహోరకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎంతో కమ్మగా ఉంటుంది. అయితే ఈ వంటకం పేరు చెప్పలేదు కదూ, దీనిని pesarahora అని అంటారు. ఈ pesarahora తయారు చేయడానికి అన్నం ఉడికించుకుని అన్నం ఆరబెట్టుకోవాలండి. ఒక బౌల్లో ఉడికించిన అన్నం వేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని అలాగే నాలుగైదు చెంచాల నూనె వేసుకుని మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. అయితే ఈ రెసిపీ దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో ఇవ్వచ్చు, బ్రేక్ఫాస్ట్ లంచ్గా తినచ్చు. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇందులో ఒక పౌడర్ ఉంటుందండి, అది చేసుకుని మనం పెట్టుకుంటే తొందరగా క్విక్గా ఫైవ్ మినిట్స్లో చేయొచ్చు. ఒక ప్యాన్ తీసుకుని ఇందులో నేను రెండు కప్పుల పెసరపప్పు తీసుకుంటున్నానండి. పెసరపప్పు ఇక్కడ నేను పచ్చ రంగులో ఉండేది కాకుండా పసుపు రంగులో ఉండే పెసరపప్పు వాడుతున్నాను. పెసరపప్పుని దోరగా లో ఫ్లేమ్లో ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ పెసరపప్పు కమ్మగా ఉండాలంటే లో ఫ్లేమ్లో వేయించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. వేయించేటప్పుడు మంచి సువాసన వస్తుంది. అలా వచ్చినప్పుడు పెసరపప్పు వేగిందని అర్థం. ఈ వేయించుకున్న పెసరపప్పులో నేను పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి కూడా చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను చేసే క్వాంటిటీ ఒక మూడు సార్లు అయితే వస్తుందండి. ఒకసారికి ఎంత వేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఈ మిశ్రమం మొత్తం చల్లారాక ఒక మిక్సర్ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. అంటే పౌడర్గా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అయితే ఈ పొడి మనం కూరల్లో కూడా జల్లుకోవచ్చండి. ఏదైనా వేపుల్లో కానీ ఉడకపెట్టుకున్న కూరల్లో కానీ జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక ప్యాన్ తీసుకుని అందులో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, అలాగే జీడిపప్పు గుప్పెడు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. రెండు రెబ్బల కరివేపాకు, చీలికలుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. మనం పెసరహోరకి పెసరపప్పు వేయించేటప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేయించుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి తగ్గించుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం అన్నం కూడా ఇందులో వేసుకోవాలండి. అన్నం పొడి పొడిలాడుతూ ఉంటేనే ఈ రెసిపీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి వేయించుకున్నాక మనం ఏదైతే పెసరపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర మిక్సీ చేసుకున్నామో ఆ పొడి కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను చేసే క్వాంటిటీ ఇద్దరికి వస్తుందండి. నాలుగు స్పూన్ల పౌడర్ వేసాను, మిగతాది స్టోర్ చేసుకుంటున్నాను. ఇంకో రెండు సార్లకి వస్తుంది. ఆ పొడిని మనం కూరల్లో కూడా వేసుకోవచ్చు.
ఇలా వేయించుకున్నాక సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా క్విక్గా ఈజీగా అయిపోయింది. అయితే ఈ కొత్త రెసిపీ మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. అలాగే వీడియోస్ని కూడా చూసి ఎంకరేజ్ చేస్తారని తలుస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.